సంగారెడ్డి ఐఐటి పట్టణంలోని హెచ్ఎండిఏ పరిధిలో గల పదిహేను చెరువుల బ్యూటిఫికేషన్ కోసం బైక్పై ముప్పై కిలోమీటర్లు తిరుగుతూ పరిశీలించారు జగ్గారెడ్డి, అలాగే నిర్మలా జగ్గారెడ్డి. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు జగ్గారెడ్డి. ప్రతి చెరువు వద్ద ఇరవై ఐదు మీటర్ల కట్ట వెడల్పు, necklace road, walking track, Dhobi Ghat, Bathukamma Ghat, lighting, boating, చేపలు పట్టేందుకు తగిన సౌకర్యాలు, చిల్డ్రన్ పార్క్స్ ఏర్పాటు చేయాలని సూచించారు. ఇల్లు కూల్చకండని, చెరువులను కాపాడండని తెలిపారు. చెరువుల సుందరీకరణ కోసం బలవంతంగా భూములు సేకరించకండని, రైతులు ఇష్టపూర్తిగా ఇస్తేనే తీసుకోండని జగ్గారెడ్డి సూచించారు.
ఊరు పాత ఇదే ఊరు, కొత్త పాత ఊరా?
కొత్త చెరువు, దేవుని చెరువు.
కొత్త చెరువు, కొత్త చెరువు అన్నట్టు. ఇది కంది, అసలు మెయిన్ కంది ఇదే. ఓకే, ఇది అది రెండు అనుకో. రోడ్ అవతల ఒక కంది, రోడ్ అవతల ఒక కంది. ఈ కందిలో ఇప్పుడు మనం నిలబడ్డ జాగాలో చెరువు ఉంది. దీన్ని దేవుని చెరువు అంటారు. ఈ దేవుని చెరువు ఎందుకు వచ్చింది? ఇక్కడ విఠలేశ్వరుని యొక్క దేవుడు స్థాపించబడ్డాడు. ఇది చరిత్ర. ఇది వందల సంవత్సరాల క్రితం చెరువు. ఓకే, ఈ చెరువు కింద నుంచే చెరువుకే మనకు సయ్యద్ ఇది ఈ చెరువు ఉంది. ఈ చెరువు ఎన్ని ఎకరాలు ఉంది? వాటర్
నూట నూట పదకొండు
నూట పదకొండు ఎకరాల చెరువు. ఓకే ఓకే కిలోమీటర్ కట్ట ఎంత ఉంది?
పదకొండు వందలు పదకొండు వందలు కిలోమీటర్
అంటే ఇంచుమించు ఒక వన్ కిలోమీటర్ చెరువు కట్ట ఉంది. ఓకే, దీని కింద ఆయకట్టు ఎన్ని ఎకరాలు సాగుతున్నాయి?
నూట ఇరవై కానీ మ్యాక్సిమం ఆయకట్టు అయిపోయింది సార్. ఒక యాభై ఎకరాలు దాకా ఉంటుంది.
మొత్తం మీద నూట ఇరవై అటు ఇటు వంద ఎకరాలు ఆయకట్టు నడుస్తుంది. సేమ్ ఈ కంది గ్రామంలో విఠలేశ్వర గుడి విఠలేశ్వర గుడి పక్కకు దేవుని చెరువు ఏదైతుందో యాస్టిస్ దీన్ని కూడా ముప్పై ఇరవై ఐదు మీటర్ల వెడల్పు. సేమ్ ఇక్కడ కూడా బోటింగ్, ఇక్కడ కూడా గ్రీనరీ, ఇక్కడ కూడా వినాయక చవితికి సంబంధించిన ప్లాట్ఫారాలు, బతుకమ్మలు ఆడి విడవడానికి ఇక్కడ కూడా ఏర్పాటు. సేమ్ కింది బజార్ చెరువు ఎట్లా తీసుకుంటాం ఆ చెరువు కూడా దేవుని చెరువు కందిని కూడా తీసుకోండి. సింపుల్.
ఇక్కడ ఇక్కడ బ్రిడ్జ్ కావాలి సార్. ఇక్కడ లోపలికి
బ్రిడ్జ్ కూడా పెట్టండి వెంకట్ సార్, బ్రిడ్జ్ కూడా కావాలి. ఒకటి బ్రిడ్జ్ కావాలి. ఈ గుడికి ఇది పూర్వ వైభవం ఉండే దీనికి, అంటే చుట్టూ వాటర్ ఉండే. ఓకే, ఈ గుడి చుట్టూ వాటర్, గుడి చుట్టూ వాటర్ ఉంది కదా,
ఎల్ షేప్ లో ఉంటుంది.
ఎల్ షేప్ లా గుడికి ఎల్ షేప్ లో ఎంత అవుతుందో ఆ ఎల్ షేప్ లో మొత్తం మెట్లు పెట్టేశాడు. ఈ విఠలేశ్వర గుడి కందిది అయితే ఎల్ షేప్ వాటర్ ఉందో, చెరువు ఉందో, ఆ ఎల్ షేప్ లోనే మీరు మెట్లు కట్టాలి. ఒకటి ప్లాట్ఫారం ఏడ కట్టాలి? రోడ్డుకా, అక్కడ రోడ్డుకి మెయిన్ రోడ్డుకి చెరుకు కట్ట, మెయిన్ రోడ్డు నుంచి చెరుకు కట్ట ఎక్కేటట్టు కొంత లోపల పోయిన తర్వాత ఆ మధ్యలోనే ఒక ఆడ కూడా ఒక ప్లాట్ఫారం కట్టి ఆడ కూడా వినాయకుడు మెత్త మన చెరువు సంగడి చెరువు పెద్ద ప్లాట్ఫారం సేమ్ యాక్చువల్ ఆడ కూడా కట్టాలి.
అవును సార్.
దీనివల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఓన్లీ కంది గ్రామానికి సంబంధించిన వినాయకుడే కాదు, ఈ చుట్టుపక్కల ఎవరైనా వేయాలనుకుంటే మెయిన్ రోడ్ మీద ఉంటుంది కాబట్టి దన్మన్ వచ్చి నిమజ్జనం చేసి వెళ్ళిపోతారు. ఇది లైన్. వెంకట్ సార్ ఓకేనా? డన్నా? రైట్. ఓకే శ్రీరామ్ అయిపోయింది. ఈయన పేరు శ్రీరామ్, ఈయన నంబర్ నోట్ చేసుకోండి శ్రీరామ్. ఈయన నెక్స్ట్ మనకు సర్పంచ్.